నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ప్రవేట్ విద్యాసంస్థల బంద్ విజయవంతం. గుత్తి పట్టణంలో శుక్రవారం విద్యార్థి సంఘాల నాయకులు చేపట్టిన ప్రైవేట్ విద్యా సంస్థల బంద్ విజయవంతమైంది. ముందుగా శ్రీసాయి డిగ్రీ కళాశాలను ఆవరణలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్, హరిత హరిత దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు బి మోహన్ నాయక్ విద్యార్థులతో కలిసి బంద్ నిర్వహించారు.
తగ్గించాలి. ప్రైవేట్ కార్పొరేట్ ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు.
అనంతరం వారు మాట్లాడుతూ నారాయణ కళాశాలలో ఇంటర్ మొదటి అనంతరం వారు మాట్లాడుతూ Narayana కళాశాలలో inter మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి చరణ్ ఏడు రోజుల క్రిందట మృతి చెందడం జరిగిందని నారాయణ కళాశాల యాజమాన్యాల విద్యార్థులపై తీవ్ర ఒత్తిడికి గురిచేస్తూ అధిక ఫీజులు వసూలు చేస్తూ మానసికంగా దెబ్బతీస్తున్నారని, మానసిక ఒత్తిడి భరించలేక చిన్న వయసు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని నారాయణ కళాశాల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకుని చరణ్ విద్యార్థి కుటుంబానికి ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా నారాయణ కళాశాల యాజమాన్యం నుండి ఇప్పించాలని డిమాండ్ చే ఇప్పించాలని డిమాండ్ లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరినీ ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు.
We want we want we want private corporate పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు. మంత్రి నారాయణ పైన, మంత్రి నారాయణ పైన నారాయణ కళాశాలను, అనంత అనంతపురం నారాయణ కళాశాలను, అనంతపురం నారాయణ కళాశాలను, అనంతపురం నారాయణ కళాశాలను, అనంతపురం నారాయణ కళాశాలను. We want విద్యా సంస్థల బంద్ని జయప్రదం చేయండి. విద్యా సంస్థల బంద్ని, విద్యా సంస్థల బంద్ని, విద్యా సంస్థల బంద్ని. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ఫీజులు, ఫీజులు
ఈ ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్, హరిత దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు బి మోహన్ నాయక్, హెచ్డిఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
తగ్గించాలి. ప్రైవేట్ కార్పొరేట్ ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు. We want justice, we want justice, we want justice. Private corporate పాఠశాలలో ఫీజులు, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు. మంత్రి నారాయణ పైన, మంత్రి నారాయణ పైన నారాయణ కళాశాలను, అనంత అనంతపురం నారాయణ కళాశాలను, అనంతపురం నారాయణ కళాశాలను, అనంతపురం నారాయణ కళాశాలను, అనంతపురం నారాయణ కళాశాలను. We want విద్యా సంస్థల బంద్ని జయప్రదం చేయండి. విద్యా సంస్థల బంద్ని, విద్యా సంస్థల బంద్ని, విద్యా సంస్థల బంద్ని. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజులు, ఫీజులు, ఫీజులు.
విద్యాసంస్థలు బంద్ పిలుపుకోవడం జరిగింది. ఎందుకంటే మొన్న పోయిన శనివారం రోజు అనంతపురం సోమలేరు నారాయణ కాలేజీలో ఒక అబ్బాయి పైనుంచి కింద పడి చనిపోవడం జరిగింది. అయితే ఎందుకు చనిపోయినాడని చెప్పి అక్కడ విచారణ చేస్తే హాలిడేస్ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి మండే నుంచి పరీక్షలు ఉన్నాయి, శనివారం అక్కడ కాలే హాస్టల్కి వెళ్తే మీరు ఫీజు కడితేనే మీ లగేజ్ పైన పెట్టిస్తామని చెప్పి లగేజ్ కిందే పెట్టి ఆ రోజు కూడా క్లాస్లో కూడా అక్కడ ఫీజు కోసం ఇబ్బంది పెడితే ఉన్నట్లుండి సడన్గా క్లాస్ నుంచి బయట పోయి కింద పోయి చనిపోవడం జరిగింది. అంటే ఈరోజు విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంది, మీరు డబ్బులు కడితేనే మీకు చదువులు చెప్తామని చెప్పి ఈరోజు ఎక్కడ చూసినా ఫీజులు ఫీజులు పెడితే ఈరోజు కళాశాలలు వేధిస్తున్నాయి. అందుకే ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఏదైతే ఫీజులు ఫీజుల మహమ్మారికి ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థి బలి కావడం జరిగింది. ఇంకొక విద్యార్థి ఇలా జరుపుకోండి అని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఎస్ఎఫ్ఐ అదే ఇతర విద్యా సంఘాల ఆధ్వర్యంలో జిల్లాలో ఇప్పుడు చనిపోయినప్పటి నుంచి ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు కూడా మొన్న నారాయణ కాలేజీ ధర్నా పెడితే ఎస్ఎఫ్ఐ నాయకులు ఇతర విద్యాసంఘ నాయకుల పైన కేసు పెట్టడం జరిగింది. అయితే ఈ రోజు కళాశాలలో ఒక విద్యార్థి చనిపోతే ఆ యాజమాన్యం మీద కేసు పెట్టుకోకుండా విద్యార్థి చనిపోవడానికి కారణం యాజమాన్యం అని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలు ధర్నా చేస్తే వాళ్ళపైన కేసు పెడుతున్నారు. అయితే ఈ రోజు ఆ నారాయణ కళాశాలకు సంబంధించి ఎవరైతే మీకు అందరికీ తెలుసు, ఈరోజు మన మంత్రి క్యాబినెట్ లో ఉన్నాడు నారాయణ విద్యాసంస్థ అధినేత నారాయణ గారు. ఈరోజు ఈ ఉమ్మడి మన ముగ్గురు ఏదైతే ఇప్పుడున్న పార్టీలో ఆయన మంత్రిగా ఉండి ఆయనకి ఈ మొత్తం ఈ యంత్రాంగం అంతా ఆయన సపోర్ట్ చేస్తూ ఇప్పటికీ ఎక్కడ కూడా కళాశాలపై కేసు పెట్టుకోకుండా ఈరోజు ఎలాంటి విచారణ చేయకుండా గాలి పోయిన పరిస్థితి. అందుకే ఈరోజు ఎస్ఎఫ్ఐ ఇతర విద్యా సంఘాలుగా జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థలు బంద్ చేయడం జరుగుతుంది. మీరు కూడా స్వచ్ఛందంగా క్లాసులు బైకాట్ చేసి ఈ ఎస్ఎఫ్ఐ చేసే పోరాటంలో ఈ బంద్లో మీరు కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మీ క్లాసులు బైకాట్ చేస్తున్నాము. మీరందరూ ప్లీజ్ దయచేసి ఇంటికి పోవాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రా తమ్ముడు, ఫోటో ఇస్తున్నాం, రాండి.